ఒడిశాలోని పూరీ జిల్లా నుండి ఒక ఆశ్చర్యకరమైన సంఘటన వెలుగులోకి వచ్చింది. ఇక్కడ ఒక స్నేక్ క్యాచర్ ఇంట్లో ఒకటి రెండు కాదు, ఒకేసారి పదుల సంఖ్యలో నాగపాము పిల్లలు పుట్టాయి. ఈ పాముల వీడియో బయటకు రావడంతో సోషల్ మీడియా వినియోగదారులు షాక్ అయ్యారు. ఈ సంఘటన కాకత్పూర్ ప్రాంతానికి చెందినదిగా తెలిసింది. 19 కోబ్రా పిల్లలు జన్మించిన ఇంట్లో ఉన్న వ్యక్తి ఆ పాములను రక్షించాడు. కొద్ది రోజుల క్రితం ఈ కోబ్రాలకు జన్మనిచ్చిన ఆడపామును కూడా అతడే రక్షించాడని తెలిసింది. సెప్టెంబర్ 12 శుక్రవారం రోజున పూరి జిల్లాలో ఒక ఆడపాము గుడ్ల నుండి ఒకే రోజున 19 కోబ్రా పిల్లలు జన్మించాయి. కొన్ని రోజుల క్రితం snake హెల్ప్ లైన్ సభ్యుడు బ్రజ్ కిషోర్ సాహు అనే వ్యక్తి ఒక కోబ్రా ఆడపామును రక్షించాడు. ఆ సమయంలో ఆ ఆడపాము గర్భవతిగా ఉండటం గ్రహించాడు. దాంతో బ్రజ్ కిషోర్ సాహు ఆ ఆడపామును ప్లాస్టిక్ జాడీలో సురక్షితంగా ఉంచాడు. సరిగ్గా 2 రోజుల తర్వాత ఆ ఆడపాము 19 గుడ్లు పెట్టింది. ఆడపాము గుడ్లు పెట్టిన వెంటనే బ్రజ్ కిషోర్ సాహు ఆ ఆడపామును అడవిలో వదిలేశాడు. కానీ ఆ నాగపాము గుడ్లను బ్రజ్ కిషోర్ సాహు భద్రంగా ఉంచాడు. ఈ సంఘటన జరిగిన దాదాపుగా 60 రోజుల తర్వాత ఆ గుడ్ల నుండి 19 పిల్లలు బయటకు వచ్చాయి. అయితే ఈ పిల్లలు చాలా విషపూరితమైనవి. ఆ పాము పిల్లలను ప్లాస్టిక్ జాడీ నుండి జాగ్రత్తగా బయటకు తీశారు. దీని తర్వాత వాటిని కూడా అడవిలో సురక్షితంగా వదిలేశారు.